Pilot, air hostess, airport staff, ఏ జాబ్ అయినా ఏరో ఫాల్కన్స్ తోనే సాధ్యం. కోర్స్ చేయండి, జాబ్ కొట్టండి. Contact now.
Hi, hello, నమస్తే. నేను మీ Monica. Welcome to Naya Poster. So Prabhas సినిమాలు లైన్లో ఉన్నాయి. మరి వాటి బిజినెస్ ఎలా ఉంటుంది? Prabhas సినిమా కోసం ఎదురు చూసేవాళ్ళు వేలు కాదు, లక్షలు కాదు, ఓ రకంగా కోట్లన్నా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదేమో. ఎందుకంటే వరల్డ్ పాన్ వరల్డ్గా ఆ Prabhas మూవీస్ కోసం వెయిట్ చేసేవాళ్ళు ఎంతోమంది. తెలుగు కాదు, వేరే లాంగ్వేజెస్ వాళ్ళు కూడా. Prabhas ని నమ్మి ఏకంగా కొన్ని కోట్లే పెట్టారు. అసలు ఈ లెక్కేంటి, ఎన్ని కోట్లు? ఆ విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం ఇంట్రెస్టింగ్గా తెలుసుకోబోతున్నాం. క్లియర్ కట్గా ఏ మూవీకి ఎంత బడ్జెట్ పెట్టుంచారు, లేదా ప్రమోషన్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్ని కూడా మనం ఇప్పుడు చూద్దాం. First of all Prabhas market range. Hi darlings అంటూ Prabhas మనందరినీ ఎప్పుడు పలకరిస్తూనే ఉంటారు ఫ్యాన్స్కి దగ్గరగా. బాక్స్ ఆఫీస్ దగ్గర మన రెబల్ స్టార్ Prabhas ప్రస్తుతం నడుస్తున్న రేంజ్ ఉంది చూసారా, అది మామూలుగా లేదు. సినిమాకి వంద కోట్లు అంటేనే మామూలు విషయం కాదు, చాలా పెద్ద విషయం. ఈ టైంలో మన డార్లింగ్ మాత్రం నాలుగు వేల కోట్ల నుంచి నాలుగు వేల ఐదు వందల కోట్ల టోటల్ బిజినెస్ టార్గెట్తో ముందుకు వెళ్తున్నాడు. నంబర్ ఎలా ఉంది? దిమ్మ తిరిగిపోయింది కదా. Prabhas ని నమ్మి ఇండస్ట్రీ మొత్తం ఇంత రిస్క్ చేస్తుందా? అసలేంటి లెక్కలు? ఆయన చేతిలో ఉన్న ఆ ఐదు సినిమాల పవర్ నిజంగా అంతుందా? ఏంటది? ఆ ఫ్యూచర్ బిజినెస్ మ్యాగ్నెటిజం ఏంటి అనేది ఇప్పుడు చాలా క్లియర్గా మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. Let's go. First of all మనం మాట్లాడుకునేది Rajasaab గుర్తొస్తుంది Prabhas మూవీస్ అంటే. ముందుగా మనం చిన్న సినిమాలైనా పెద్దగా బిజినెస్ చేయబోతున్న రెండు ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడుకోవాలి. నేను Rajasaab గుర్తొస్తుందన్నా కదా, దాని గురించి. మారుతి డైరెక్ట్ చేస్తున్నారు the Rajasaab movie. Maruti అంటేనే కామెడీ ఫన్ ఖచ్చితంగా ఉంటాయి. దానికి Prabhas హారర్ కామెడీ జానర్ జోడిస్తే అంచనాలు ఏ రేంజ్లో పెరిగాయో మనకిచ్చిన చిన్న గ్లిమ్స్తో మనకు అర్థమైపోయింది. అయితే బిజినెస్ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉందంటే, బయట బజ్ కొంచెం ఎక్కువ ఉన్నా సేఫ్ గేమ్ ప్లాన్ అవ్వడం వల్ల నాలుగు వందల కోట్ల రూపాయల బిజినెస్ ఛాన్స్ ఉందంట. అంటే ఇది డార్లింగ్ ఫ్యాన్స్కి డెజర్ట్ లాంటిది. తర్వాత Fauzi, హను రాఘవపూడిది. Hanu Raghavapudi class director. Prabhas war డ్రామాలో మాస్ లుక్లో కనిపిస్తారు. మరి క్రేజీ కాంబినేషన్ చూడాలి అంటే ఎంగేజ్మెంట్ ఎలా ఉండాలి? వేరే లెవెల్లో ఉండాలి. మరి దీనికి బిజినెస్ చూస్తే ఈ కొత్త జోనర్ కాంబో మీద ట్రేడ్లో ఆరు వందల కోట్ల రూపాయల వరకు బిజినెస్ అంచనాలు సెట్ అయిపోయాయంట. ఇదొక హిడెన్ జెమ్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ రెండు సినిమాలతో మన డార్లింగ్ వెయ్యి కోట్ల మార్క్ని టచ్ అయిపోతున్నాడు. నెక్స్ట్ ఇప్పుడే అసలు సిసలైన ట్రేడ్ మార్కెట్ మేకర్స్ దగ్గరికి మనం వెళ్ళబోతున్నాం. ఏంటి ఆ మూవీ అని మీరు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కదా, మీ అందరికీ తెలుసు నాకంటే బాగా. Kalki ఉంది, సలార్ ఉంది, స్పిరిట్ ఉన్నాయి, ఇవన్నీ మీ బ్రెయిన్లో ఫ్లాష్ అవుతున్నాయి కదా, వాటి గురించి మనం మాట్లాడుకోబోతున్నాం.
ఇక Prabhas మీద ఇండస్ట్రీ పెట్టిన బిగ్గెస్ట్ బెట్స్కి మనం రాబోతున్నాం. ఈ మూడు సినిమాలే అసలు నాలుగు వేల ఐదు వందల కోట్ల లెక్కకు మెయిన్ పిల్లర్స్ లాంటివి. First of all Salaar two Prashanth Neel చేస్తున్నారు. పార్ట్ వన్ సక్సెస్ అయిందా అంటే ఈ సినిమాకు permanent advantage. Already Neel Prabhas combination అయితే ప్రూవ్ అయిపోయింది. మరి బిజినెస్ ఏ రేంజ్లో ఉంది అంటే ఆ హైప్తో ఈజీగా ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కోట్ల బిజినెస్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పార్ట్ వన్ హిట్ అయితే పార్ట్ టూకి కలెక్షన్స్ ఎప్పుడూ ఖచ్చితంగా ఎక్కువ ఉంటాయి. Next movie Spirit, Sandeep Reddy Vanga. Arjun Reddy Animal director, ఇంకో పక్క డార్లింగ్. అసలు ఈ క్రేజీ కాంబో చూస్తే తలుచుకుంటేనే ఫ్యాన్స్కి పూనకాలు వస్తాయి అనే మాట హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. మరి దీని బిజినెస్ ఎలా ఉంది ఎక్స్పెక్టేషన్ అంటే ఈ కాంబినేషన్కు ఉన్న డిమాండ్ పన్నెండు వందల కోట్ల రూపాయల వరకు బిజినెస్ జరిగినా కూడా ఆశ్చర్యం లేదట. క్రేజీ ఎక్స్పెక్టేషన్ కదా ఇది. ఫైనల్గా Kalki టూకి మనం వచ్చేద్దాం. నాగశ్విన్ చేసింది. ఇదొక గ్లోబల్ ప్రాజెక్ట్. పార్ట్ వన్ అయితే ప్రపంచవ్యాప్తంగా ప్రతి థియేటర్లో మనకు కనిపించింది కాబట్టి సెకండ్ పార్ట్ మీద అంచనాలు పిచ్చ పీక్స్ అన్నట్టే ఉంటాయి. మరి దాని మీద బిజినెస్ ఎక్స్పెక్టేషన్ ఎలా ఉంది అంటే రైట్స్ పరంగా ఇది ఏకంగా పదమూడు వందల యాభై కోట్ల రూపాయల మార్క్ టచ్ చేసే అవకాశం ఉందట. నంబర్ ఏంటేనే కళ్ళు తిరిగిపోతున్నాయి. ఈ కోట్లు అనేది మనం వేసుకునే కోట్ల నంబర్లా మనకు కనిపిస్తున్నప్పటికీ ఒకసారి రౌండ్స్ చూడండి, ఆ నంబర్ చూడండి, పిచ్చెక్కిస్తుంది. సో Prabhas ఫ్యాన్స్ ఒక రకంగా మాట్లాడాలంటే Prabhas కి ఎనిమిస్ చాలా తక్కువ మంది ఉంటారని హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు, ఎవరో ఫేక్ తప్పితే. అయితే ఈ ఐదు సినిమాల బిజినెస్ లెక్కలు ఒకసారి మొత్తం కలిపి చూస్తే ఎస్, మీరు విన్నది నిజమే. ట్రేడ్ వర్గాల ప్రకారం ఈ ఐదు సినిమాల మొత్తం బిజినెస్ నాలుగు వేలు నుంచి నాలుగు వేల ఐదు వందల కోట్ల వరకు బిజినెస్ జరగబోతుంది. ఒక హీరో మార్కెట్ ఈ రేంజ్లో ఉండటం అనేది మన ఇండియన్ సినిమాలోనే ఒక బెస్ట్ స్టెప్పింగ్ స్టోన్. సో ఇక్కడే రిస్క్ ఫ్యాక్టర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎంత భారీ బిజినెస్ జరగడం ఎంత గొప్ప విషయమో, ఎంత చిన్న మిస్టేక్ వచ్చినా సరే బయ్యర్స్ అంతా అదే రేంజ్లో నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. కేవలం కాంబినేషన్లో క్రేజ్ మీదే కాకుండా కంటెంట్ కూడా ఆ లెవెల్లో స్ట్రాంగ్గా ఉంటేనే ఈ మ్యాజిక్ నెంబర్స్ అనేవి నిజమవుతాయి. మరి డార్లింగ్ Prabhas ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల టార్గెట్ని రీచ్ అయ్యి తన గ్లోబల్ మార్కెట్ని ఎలా జస్టిఫై చేస్తారు అనే దాని గురించి ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. మీరేమనుకుంటున్నారు? Prabhas ఈ మార్క్ని అలా దాటేస్తారనుకుంటున్నారా? మీ ఫేవరెట్ అప్కమింగ్ Prabhas మూవీ ఏంటి? మా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని Prabhas ఫ్యాన్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి ట్రెండింగ్ అప్డేట్స్తో మనం మళ్ళీ కలుద్దాం. Take care.